12వ అధ్యాయము 35వ వచనం నుండి 37వ వచనం వరకు. సజ్జనుడు తన మంచి ధననిధిలో నుండి సద్విషయములను తెచ్చును, దుర్జనుడు తన చెడ్డ ధననిధిలో నుండి దుర్విషయములను తెచ్చును. నేను మీతో చెప్పునది ఏమనగా, మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చియు విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉండును.
ఆమేన్.
నీ మాటలను బట్టి నీతిమంతుడవని తీర్పునందుదువు, నీ మాటలను బట్టియే అపరాధివని తీర్పు నొందుదువు.
ఆమేన్.
ఆమేన్. ఈ దినము కొరకు మనము ధ్యానించుకుంటున్న అంశము పేరు ప్రశ్నలు మరియు జవాబులు. ఈ అంశమును దేవుని ప్రవక్త జనవరి నెల 23వ తేదీ 1953వ సంవత్సరంలో బోధించి ఉన్నారు. ప్రశ్నలు మరియు జవాబులు అనే ఈ అంశంలో నుండి, ఎందుకంటే ఈ కాల ప్రవక్త విలియం మ్యారియన్ బ్రన్హామ్ గారు ప్రశ్నలు జవాబులు అనే అంశాలు అనేక పర్యాయాలు బోధించారు. అందులో మనము కొన్ని విషయాలు ధ్యానించుకొని ఆత్మీయముగా మనము మరింతగా బలపడి దేవుని రాకడ కొరకు మనం సిద్ధపడదాం. యేసు చెప్పెను, నీవు అవునంటే అవును, కాదంటే కాదుగా ఉండాలి. దీనికి మించినది పాపమగును. మీలో ఒకరితో ఒకరు హాస్యమాడుచు విమర్శలు చేయకూడదు. నీవు మాట్లాడిన వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి దేవుడు లెక్క అడుగుతాడు. అది నీకు తెలుసా? నీవు మాట్లాడిన వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి నీవు లెక్క చెప్పాలని బైబిల్ చెప్పుచున్నది.
ఆమేన్.
కాబట్టి మనము ఎలాంటి ప్రజలుగా ఉండాలి? మనము యథార్థమైన వారముగా దయ కలిగి ప్రేమ కలిగి ఉండాలి, స్థిరము కలిగి ఉండాలి. బుద్ధిహీనత కలిగిన గుంపు వలె ఉండకూడదు. ఆమేన్. ఇప్పుడు మీరు ఒక వ్యక్తిని చూడండి. నన్ను నేను గమనించాను. నేను ఐరిష్ జాతీయుడను. నా గూర్చి అనేక వార్తలు వినిపించినను నన్ను నేను తగ్గించుకొని వెళ్ళిపోతూ ఉంటాను. అనేక మార్లు నా భార్య చెప్పినది, బిల్లీ హనీ పర్వాలేదని నేను చెప్పాను. నా చుట్టూ ఉన్న పిల్లలతో నేను చెప్తుంటాను, వారితో సరదాగా మాట్లాడుచు, మంచిది, మీకు ఈ సంగతి తెలుసా, కెంటకీ నుండి ముగ్గురు గొప్ప వ్యక్తులు వచ్చారు. వారు ఎవరు? మంచిది, అబ్రహాం లింకన్,
ఆమేన్.
అవును, డానియల్ బూన్, who మరియు మీ తండ్రి. ఆ విధంగా. మరియు ఆమె, బిల్లీ నీవు మరలా మొదలు పెట్టావు. ఇప్పుడు నేను ఏకాంతంలోనికి వెళ్ళి, ప్రభువా నన్ను క్షమించుము, అలా చెప్పాలని నా ఉద్దేశము కాదు, ప్రభువా దాన్ని విడిచిపెట్టుటకు నాకు సహాయము చేయండి అని ప్రార్థిస్తాను. చూసారా? ప్రార్థించుకుందాం. చదవబడిన ఆయన వాక్యమునకు దేవుడు తన ఆశీర్వాదమును తోడు చేసి మనతో మాట్లాడినట్లుగా చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, ఆశ్చర్యకరుడా, అద్వితీయ సత్యదేవ, అల్ఫా ఒమేగా, ఈ ఉదయకాల సమయంలో మీ పరిశుద్ధ పాదముల చెంతకు వచ్చి మీకు లెక్కింపలేనన్ని కృతజ్ఞతాస్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభువా.
ఆమేన్.
యేసయ్యా, మీరెంతైనా నమ్మదగిన దేవుడవు నాయనా. ప్రతిదినము కూడా మమ్మలను మీ వాక్యముతో పోషిస్తూ, మమ్మలను బలపరుస్తూ, దినదినము మాకు ఆత్మీయ స్థితిలో ఎదిగింపచేస్తూ, మీరు ఆకడ కొరకు ఎత్తబడే విశ్వాసాన్ని దయచేస్తున్నందుకు మిమ్మల్ని ఎంతగానో మహిమపరుస్తున్నాము దేవా. ఈ దినమును కూడా చదవబడిన లేఖనమును మా కొరకు దీవించి మాతో మాట్లాడమని, ఆశ కలిగిన ప్రాణమును వాక్యముతో తృప్తిపరచమని యేసు క్రీస్తును ఉన్నతమైనటువంటి మీ నామములో ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించునుగాక.
ఆమేన్.
ఈరోజు మనము మరలా మత్తయి సువార్తలో 12వ అధ్యాయం 35వ వచనం నుండి 37వ వచనం వరకు చదువుకొని ప్రశ్నలు మరియు జవాబులు అనే అంశంలో అత్యంత ప్రాముఖ్యమైన కొన్ని విషయాలు దేవుని ప్రవక్త ఇక్కడ మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. అందులో ప్రాముఖ్యమైన కార్యం ఏంటంటే, చూడండి, యేసు ప్రభు వారు చెప్పినటువంటి ఒక గొప్ప మాట, నీవు అవును అంటే అవును, కాదు అంటే కాదుగా నీ మాట ఉండాలి.
కాదు,
దానికి మించినది పాపము. దీన్ని మనం ఆలోచిద్దాం. అనేక పర్యాయాలు మనము ఒకసారి అవునంటాం, ఇంకోసారి కాదు అంటాం. అనేక సార్లు మాట తప్పుతూ ఉంటాం. కానీ గుర్తుంచుకోండి, మనము ఖచ్చితంగా మాట మీద నిలబడాలి. ఎందుకంటే మనం రక్షించబడిన తర్వాత, రక్షించబడక ముందు నువ్వు ఎలా ఉన్నావో అది లెక్కలోకి రాదు. నువ్వు రక్షించబడిన విశ్వాసివైతే ఖచ్చితంగా నీ మాట అవునంటే అవును, కాదంటే కాదు. మాట విషయంలో ఎన్నడూ కూడా తప్పిపోకూడదు. మాట అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకంటే ఆ మాటే దేవుడు పరిగణలోనికి తీసుకుంటాడు. నువ్వు ఆలోచించి మాట్లాడాలి, తొందరపడి మాట్లాడకూడదు. నీ నోటి మాట వల్లనే ఇప్పుడే మనం చదివాం, నీవు నీతిమంతుడవని లేక నీ నోటి మాటను బట్టి అపరాధివని తీర్పు పొందుతావు. కాబట్టి ఆ తీర్పు మన మీదకి రాకుండా ఉండాలంటే, లేక ఇతను మాట మీద నిలబడతాడండి, ఖచ్చితంగా మాట తప్పడు అన్నప్పుడే ప్రజలు నిన్ను నమ్ముతారు. 115వ క్షమించండి, 15వ కీర్తనలో అంటాడు, యెహోవా నీ గుడారములో అతిథిగా నివసింపగలిగిన వాడు ఎవడు? చాలా విషయాలు చెప్తూ అతడు మాట తప్పని వాడుగా ఉంటాడు. కాబట్టి ఈరోజు వాక్యాన్ని విశ్వసించిన మనము ఈ కాలపు వర్తమానాన్ని నమ్మి కొనసాగుతూ వధువుగా ముందుకు సాగిపోతున్నప్పుడు, నేను చాలాసార్లు ఈ విషయం చెప్తుంటాను, లోకములో మాట తప్పేవారు ఉన్నారు, సంఘశాఖలో మాట తప్పేవారు ఉన్నారు. కానీ వధువుని దేవుడు ఎందుకు ఎన్నుకున్నాడంటే మనము వాక్యాన్ని అనుసరించడానికే దేవుడు ఈ వధువుని భూమి మీద ఉంచాడు.
ఈమె ఎలా ఉండాలంటే అవునంటే అవును, కాదంటే కాదు.
కాదంటే
చాలాసార్లు ఒకరితో ఒకరు అపహాస్యం చేస్తూ, నవ్వుకుంటూ, విమర్శలు చేస్తూ ఉంటారు. అది చాలా తప్పు. దాన్ని, ఆ పద్ధతిని మనం మానుకోవాలి. ఎందుకంటే మనము అపహాస్యం చేయటం అంటే అది చాలా దేవునికి ఇష్టం లేని కార్యం. మనల్ని మనం అపహాస్యం చేసుకోము కానీ ఇతరులనే చేస్తుంటాం. మనల్ని మనం విమర్శించుకోము కానీ ఇతరులను విమర్శిస్తూ ఉంటాం. మనం నీతిమంతుల్లాగా అనుకుంటాం, ఎదుటి వాళ్ళని తప్పులెత్తి, ఎదుటి వాళ్ళని విమర్శిస్తూ, ఎదుటి వాళ్ళని అపహాస్యం చేస్తూ, వాళ్ళు ఎట్లా చేశారు ఇట్లా చేశారని నవ్వుకుంటూ ఉంటాం. ఈనాడు ఈ వర్తమానం ఉన్న చాలామంది కూడా సేవకులు కూడా ఆ విషయంలో తప్పిపోతూ అనేక విషయాల్లో పొరపాటు చేస్తూ ఉన్నారు. నీకెవరైనా కీడు చేశారు, అపకారం చేశారు అని అంటే బైబిల్ అంతట్లో కూడా వారు ఉపకారమే చేశారనే అనేక విషయాలు మనం చదువుతూ ఉంటాం.
ఆమేన్.
అవి మనం మాదిరిగా తీసుకోవాలి, అవి మనం తప్పకుండా పాటించాలి. ఎందుకంటే ఇప్పుడే చెప్పాను, వధువే వాక్యాన్ని నెరవేరుస్తుంది.
ఆమేన్.
కాబట్టి నువ్వు అపహాస్యం చేయటం, విమర్శలు చేయటం అది వాక్యానికి వ్యతిరేకం.
ఆమేన్.
కాబట్టి ఈరోజు మనం ఎలా ఉండాలని బైబిల్ చెప్తుందంటే, మనం యథార్థమైన వారముగా దయ కలిగి, ప్రేమ కలిగి, స్థిరత్వం కలిగి ఉండాలి.
గ్లోరీ.
హల్లెలూయా. కానీ ఈరోజు ఎవరికి వారే యథార్థంగా మేము ఉంటున్నాం, దయ కలిగి ఉంటున్నాం, ప్రేమ కలిగి ఉంటున్నాం, స్థిరంగానే ఉన్నాం అనుకుంటున్నారు. కానీ నువ్వు తిరిగి జన్మించినంత కాలము ఈ లక్షణాలు నీలో ఉండవు. యథార్థత ఉండాలి, దయ కలిగి ఉండాలి, ప్రేమ కలిగి ఉండాలి, స్థిరత్వం కలిగి ఉండాలి.
ఆమేన్.
బుద్ధిహీనత కలిగిన ప్రజలుగా ఉండొద్దు అంటున్నాడు. ఒక్కసారి ఆలోచించండి, ఈ ఉదయకాలంలో ఎలా ఉన్నాం మనం? ప్రేమ, దయ, యథార్థత, స్థిరత్వం అనేది నిన్నేం చేస్తుందంటే నీ మాట అవునంటే అవునుగా ఉంచుతుంది. రెండోది, ఇతరుల గురించి అపహాస్యం, విమర్శలు చేయకుండా ఉంచుతుంది. ఆమేన్.
ఆమేన్.
అందుకే ప్రవక్త చాలాసార్లు నన్ను నేను గమనించుకున్నాను, నేను ఐరిష్ జాతీయుడిని, నా గురించి అనేక వార్తలు వినిపించినాను, నన్ను నేను తగ్గించుకొని వెళ్ళిపోతూ ఉంటాను. ఈరోజు నేను చెప్తున్నాను, జాగ్రత్తగా గమనించండి. మనకు యేసుక్రీస్తు వారు ఒక చక్కని మాదిరి.
ఆమేన్.
యేసుక్రీస్తు వారి తర్వాత ఈ కాలపు ప్రవక్త మనకు మాదిరిగా ఉన్నాడు.
ఆమేన్.
నిన్ను గురించి అనేక విమర్శలు వస్తాయి, నిన్ను గురించి చులకనగా మాట్లాడతారు, నిన్ను గురించి చెడ్డ వార్తలు నీకు వినిపించినా నువ్వు తగ్గించుకొని వెళ్ళిపోతూ ఉండాలి. అనేక సార్లు మరి ప్రవక్త భార్య కూడా చెప్పింది, ఇదిగో ఇలా ఇలా వచ్చిందని. అప్పుడు అనేవాడు ప్రవక్త, పర్వాలేదు హనీ. అనేక సార్లు చుట్టూ ఉన్న పిల్లలతో ఆయన మాట్లాడుతున్నప్పుడు కెంటకీ నుండి ముగ్గురు వ్యక్తులు వచ్చారని, వారిలో ఒక వ్యక్తి అబ్రహాం లింకన్, రెండో వ్యక్తి డానియల్ బూన్, ఆ తర్వాత మీ తండ్రి అని.
ఆమేన్.
అప్పుడు వెంటనే తన భార్య చెప్పేది, బిల్లీ నువ్వు మరలా మొదలుపెట్టావు అన్నప్పుడు వెంటనే ఏకాంతంలోకి వెళ్ళి, ప్రభువా నన్ను క్షమించు, అలా చెప్పాలని నా ఉద్దేశము కాదు, ప్రభువా దాన్ని విడిచిపెట్టకు నాకు సహాయం చేయండి అని ప్రార్థించేవాడు. ఈరోజు తెలియక మనము పొరపాటు చేసినా గుర్తుంచుకోండి, మనం వెంటనే ఏం చేయాలంటే దేవుని దగ్గర ఒప్పుకోవాలి, క్షమాపణ వేడుకోవాలి.
ఆమేన్.
కాబట్టి నా ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ ఉదయకాలంలో మన జీవితాల్ని దేవుని వాక్యముతో క్రమపరుచుకొని దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి మీకు ఇష్టమేనా?
ఆమేన్.
ఎందుకంటే దేవుని వాక్యం మనలను సరిదిద్దుతుంది, దేవుని వాక్యం మనలను క్షమిస్తుంది.
ఎస్.
అయితే నువ్వు ఒప్పుకోవాలి, నీ స్థితి ఎలా ఉందో నిన్ను పరీక్షించుకోవాలి, పరిశీలన చేసుకోవాలి. అందుకే దావీదు అంటాడు, ప్రభువా నీకు ఆయాసకరమైన మార్గము నా యందున్నదేమో, నన్ను పరిశోధించి పరిశీలించి తెలుసుకోమంటున్నాడు. మన నోటి మాటలు, మన హృదయ ధ్యానము దేవుని దృష్టికి అనుకూలంగా ఉండాలి. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ ఉదయకాలం మనల్ని మనము పరీక్షించుకొని దేవుని సన్నిధిలో సరిచేసుకొని మన మాట అవునంటే అవునుగా, కాదంటే కాదుగా ఉండాలి. ఇతరులను అపహాస్యం చేయొద్దు, విమర్శ చేయొద్దు. మనం యథార్థత కలిగిన వ్యక్తులుగా, ఆమేన్, మనము స్థిరము కలిగిన వ్యక్తులుగా, దయగలిగి ప్రేమ కలిగి ఈ కాలపు వర్తమానంలో ముందుకు సాగిపోదామా?
ఆమేన్. ఆమేన్.
అందరూ తలలోంచి కళ్ళు మూసుకోండి, ప్రార్థించుకుందాం. ఎవరికి వారే వ్యక్తిగతంగా ప్రార్థన చేసుకోండి. ప్రభువా, నాతో నీవు మాట్లాడావు నాయన, అయ్యా, నీ మాట ఎంతో గొప్పది ప్రభువా. నీ మాటల్లో జీవమున్నది నాయన.
Yes, Lord.
నా నోటి మాటలు ప్రభువా యథార్థంగా ఉండాలి. అవునంటే అవునుగా ఉండాలి, కాదంటే కాదుగా ఉండాలి. ఎవరిని మేము విమర్శించే స్థితిలో మేము ఉండకుండా, తెలియక ఏమైనా మేము పొరపాటు చేస్తే వెంటనే మేము సరిచేసుకొని దిద్దుకొని, అయా మేము మా జీవితంలో ఖచ్చితంగా ప్రభువా మీ చిత్తం నెరవేరుస్తాము నాయన. ఆమేనంటారు అందరూ?
Amen.
హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం. ప్రతి ఒక్కరము కూడా ఆ రీతిగానే దేవుని మహింపరుస్తూ దేవుని ఆరాధిస్తూ ఉండగా, నా పాప స్వభావము తొలగించుమయ్యా, నీ మంచి ప్రేమ నాకీయుమా. అందరూ కలిసి పాడుతూ ఆరాధిస్తూ దేవుని మహింపరుద్దాం. నా పాప స్వభావము తొలగించుమయ్యా, నీ మంచి ప్రేమ నాకీయుమా. నీవు కోరేటి ఆలయమై నేను ఉండాలి, నీవు కోరేటి ఆలయమై నేను ఉండాలి. హృదయాశీలుడ నా యేసయ్యా, హృదయాశీలుడ నా యేసయ్యా, నీ రూపం నాలో నా ప్రతిబింబమై వెలగని, నీ ప్రేమ నీ కరుణ నా హృదిలో నా ప్రవహించని. రాజువు నీవే కదా, నీ రాణిని నేనే కదా. రాజువు నీవే కదా, నీ రాణిని నేనే కదా. ప్రభు నీ కోసం ప్రతి క్షణం జీవించని, ప్రభు నీ కోసం ప్రతి క్షణం జీవించని, నీ రూపము నాలో ముద్రించని, నీ రూపము నాలో ముద్రించని, నీ రూపం నాలోనా ప్రతిబింబమై వెలగని. అంధకారము వెలుగుగా మార్చి శాంతి మార్గములో నడిపెదవే. అంధకారము వెలుగుగా మార్చి శాంతి మార్గములో నడిపెదవే. భయపడిన వేళలో తోడుగా నిలిచెదవే, భయపడిన వేళలో తోడుగా నిలిచెదవే. భుజమును తట్టి నడిపెదవే, భుజమును తట్టి నడిపెదవే. నీ రూపం నాలోనా ప్రతిబింబమై వెలగని, నీ ప్రేమ నీ కరుణ నా హృదిలో నా ప్రవహించని. నా ముందు నీవు ఎడారులన్నీ నీటి ఊటలుగా మార్చెదవే. నా ముందు నీవు ఎడారులన్నీ నీటి ఊటలుగా మార్చెదవే. దుఃఖములో శాంతిని ఇచ్చిన యేసయ్యా, దుఃఖములో శాంతిని ఇచ్చిన యేసయ్యా, ఆశీర్వాదము నీవే రాజా, ఆశీర్వాదము నీవే రాజా. అవును ప్రభువా, ఈ యొక్క ఉదయకాల సమయంలో మీ మాటల్లో ఎంత ఆశీర్వాదం ఉన్నది నాయన.
Amen.
నీ వధువు నీ కాలంలో ఉండాలని నిర్ణయించింది మీరు, ఎన్నుకున్నది మీరు, పిలిచింది మీరు, రక్షించింది మీరు. మా జీవితాల్లో మీ రూపము రావాలని వాక్యముతో చెక్కుచున్నందుకు స్తోత్రాలు ప్రభువా. ఈ దినమున కూడా విన్న వాక్యం మా హృదయాల్లో మా ప్రభా మీరు స్థిరపరిచి ఆ మాటల ప్రకారము మేము జీవించే కృప దయచేయమని మనమందరం కూడా తీర్మానం చేసుకొని చుండగా ముగింపు ప్రార్థన చేసుకుందాం. గొప్ప దేవుడు అయిన యేసు ప్రభువా, మంచి దేవుడా, పరిశుద్ధుడా, ఆశ్చర్యకరుడా, మా సృష్టికర్తవైన ప్రభువా, ఈ ఉదయకాలపు ఆరాధనలో కుటుంబ బలిపీఠంలో రంగం మీదకి మీరు వచ్చి ఈ దినమున మీ వధువుకి ఏ మాటలు అవసరమో తేటగా మాతో మాట్లాడి మమ్మలను మా ప్రభా సరిచేయటానికి, మమ్మలను దిద్దటానికి ప్రభా మీరు ఇష్టపడినందుకు స్తోత్రమునైనా. విన్న వాక్యం ప్రతి ఒక్క హృదయంలో ఫలింప చేయండి ప్రభా. ఈ దినమంతా మా పనుల్లో, ప్రయాణాల్లో, ప్రతి విషయంలో కూడా మాకు తోడుగా ఉండి ప్రతి చోట మీకు సాక్షులుగా నిలబెట్టుకోండి ప్రభువా. ఈ దినమంతా కూడా నీ పిల్లలు ప్రభువా నిజంగా మీ వాక్యాన్ని విని ఉండగా ఆ వాక్య ప్రకారంగా జీవించేవారుగా సహాయం చేయండి. ఎవరైతే అవసరతలో ఉన్నారో వారి అవసరత తీర్చండి. వ్యాధిగ్రస్తులుగా ఉన్నవారిని మీరు ముట్టి స్వస్థపరచండి. కుటుంబాల్లో నెమ్మది లేకుండా నేను దుఃఖముతో ప్రభు వారి కుటుంబాలను కొనసాగించుకుంటున్నప్పుడు వారి దుఃఖమును విడిపించండి, వారి భయాలను తొలగించండి, నెమ్మదిని సమాధానమును దయచేయమని ప్రతి ఒక్కరిని మీ కృపాస్థలానికి సమర్పించుకుంటూ యేసు క్రీస్తు అను అత్యున్నతమైన మీ నామంలో ప్రార్థిస్తూ ఉన్నాము, ఆమేన్.
Amen.
మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి యొక్క కృపా సమాధానము దేవుని సన్నిధిలో చేరిన మనకు సకల పరిశుద్ధులకు సదాకాలము తోడయ్యుండి నడిపించునుగాక.
Amen.
Amen. God bless you. అందరికీ వందనాలు.